ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ మే ఫస్ట్ ఈరోజు గురువారం గుర్తు పెట్టుకున్నావు కదూ, ఈ చిన్న పని చేస్తే చాలమ్మా, సాయంత్రం ఈరోజు ఏడు గంటల లోపు ఐదు లక్షలు నీ అకౌంట్లోకి వచ్చి పడతాయి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకైతే వచ్చారని. మరి మన సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉన్నాయో వారందరూ ఈ వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి ఈ వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది అక్క గురు శుక్రవారాలు వస్తూ ఉన్నాయి అంటేనే మాకు ఎక్కడ లేని ఉత్తేజం కలుగుతుంది, ఆనందం వచ్చేస్తుంది. అక్క బాబావారు మా కోసం ఏమి సందేశం ఇస్తూ ఉన్నారో, మేమేం చేసుకుంటే మా మా జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి బయటపడగలమో, అటువంటి సమయంలో సాయినాథుని సందేశాలు మాకు ఎంతగానో సపోర్ట్ అవుతున్నాయి అక్క. ఆ కష్టం నుంచి మేము చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఇంత ఆనందంగా జీవితంలో అడుగు ముందుకు వేస్తున్నాము. అలాగే మా జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సాయినాథుని ఆశీస్సులతో మాకు ఆ పరిష్కారం అనేది చక్కగా లభిస్తోంది అక్క. మేము ఎంతో ఆనందంగా ఉన్నాము. దానంతటికి కారణం మీరే. బాబావారి సందేశాలు మా దాకా చేర్చి మమ్మల్ని ఎంతో ఉత్తేజపరుస్తున్నారు అని ఎంతోమంది వాళ్ళ ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు ఫ్రెండ్స్. నేను కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఎందుకో తెలుసా, మీ సపోర్ట్ లేనిది నేను ముందుకు వెళ్ళలేను. బాబావారు మాత్రమే మాకు నాకు ఎటువంటి సందేశాలను బాబావారు కల్పించారు కనుకనే నేను అందించగలుగుతూ ఉన్నాను. మీ సపోర్ట్ నాకు ఇంకా చాలా అవసరమండి. దయచేసి మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని తరపున మీ అందరినీ నేను వేడుకుంటూ ఉన్నాను, కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు సాయినాథుడి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఈరోజు గురువారం, ఈ చిన్న పని చేస్తే చాలమ్మా, నీవు ఏడు గంటల లోపు నీకు ఐ ఏడు లక్షలు వచ్చి నీ అకౌంట్లో పడిపోతాయి. ఈ సందేశాన్ని చక్కగా విన్నావు, ఉపయోగపెట్టుకున్నావు అంటే కనుక నీకు నీ జీవితానికి ఎంతగానో డబ్బుకు అనేది లోటు ఉండదు అని చెప్పి సాయినాథుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ ఒక్క పని మనకు నువ్వు చేసుకున్నావు అంటే కనుక నీ జీవితంలో డబ్బుకు ఎటువంటి దిగులు అనేది ఉండకుండా నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తావు తల్లి. బిడ్డ, ప్రతి మనిషికి కూడా తన జీవన ఆధారానికి డబ్బు అనేది ఎంతో అవసరం. డబ్బు మనిషి జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. డబ్బు లేనిదే ఏ పని కూడా చేయలేము. కొన్ని అవసరాలను తీర్చడానికి, కొన్ని ఖర్చులను నెరవేర్చుకోవడానికి, అంత మాత్రమే కాకుండా కొన్ని ముఖ్యమైన పనులకు కూడా, కొన్నిసార్లు ప్రాణాలు కాపాడుకోవడానికి, వీటన్నింటికి కూడా డబ్బు అనేది ఎంతగానో అవసరం. ఆ డబ్బు లేక ఎన్నో రకాలుగా నువ్వు సమస్యలను అయితే అనుభవిస్తూ ఉన్నావు. తల్లి, ఇక నీ సమస్యలన్నింటికీ కూడా ఒక పరిష్కార మార్గాన్ని అయితే నీ ముందుకు నేను తీసుకొచ్చాను. నీకు ఏర్పడిన ఈ డబ్బు ఆ లోటు అనేది, అంటే ధన ద్వారాలు అనేవి నీకు పూర్తిగా మూసుకుపోవడం వల్లనే ఇప్పటి వరకు నీ చేతిలో ధనం అనేది నిలకడ లేకుండా ఉంటుంది. ఎన్నో అవసరాలను మానుకున్నావు, ఎన్నో ఖర్చులను కూడా మానుకున్నావు, ఎన్నో ముఖ్యమైన చిన్న చిన్న కోరికలను సైతం నువ్వు అన్నింటినీ కూడా ఆపుకుని జీవితం నా జీవితం ఇంతే కదా అని చెప్పి అడుగుని ముందుకు వేస్తూ వస్తూ ఉన్నావు బిడ్డ. ప్రతి మనిషికి కూడా కొన్ని కోరికలు అనేవి ఉంటాయి. ఆ కోరికలు నెరవేర్చుకోవడం కోసం డబ్బు చాలా అవసరం. ఆ డబ్బు అవసరం అనేది నీకు తెలిసినప్పటికీ కూడాను నీ చిన్న చిన్న కోరికలను తీర్చుకోవడానికి కూడా నీ దగ్గర నీ చేతిలో డబ్బు లేకపోవడం వల్లనే ఎన్నో రకాలైన సమస్యలను ఇప్పటి వరకు నువ్వు అనుభవించావు. అంత మాత్రమే కాదు, కొన్ని రకాలైనటువంటి అవమానాలను కూడా, కొన్ని రకాలైనటువంటి అనుభవాలను కూడా నువ్వు ఇప్పటి వరకు చూసావు. అయితే ఇప్పటి నుంచి అటువంటి సమస్యలన్నింటినీ కూడా దూరం చేసి నీ జీవితంలో ధన ద్వారాలు అనేవి తెలుసు తెరుచుకుని నీ జీవితం అదృష్టదాయకంగా మారేలాగా చూస్తాను బిడ్డ. నేను చెప్పింది చెప్పినట్లు నువ్వు చేసుకున్నావు అంటే కనుక నీకున్న దరిద్రమంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. నువ్వు ఏదైతే అనుకుంటూ ఉన్నావో అన్ని పనులు కూడా సక్రమంగా జరుగుతాయి. డబ్బు అనేది నీకు ఎప్పుడూ కూడా నీ చేతిలో నిల్వలాగా ఉంటుందమ్మా అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు ఒక చక్కటి సందేశాన్ని అందించబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకు అని అంటే కనుక ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది ఎంతగానో అవసరం. మనిషి యొక్క అవసరాలను తీర్చుకోవడానికి, మనిషి యొక్క కోరికలను నెరవేర్చుకోవడానికి, మనిషి యొక్క ముఖ్యమైన పనులకు అన్నింటికీ కూడా తీర్చుకోవడానికి ఈ డబ్బు చాలా చాలా ముఖ్యం. అటువంటి డబ్బు లేని లోటును ఇప్పటివరకు ఎంతోమంది ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా అవమానాలను బదిలి భరిస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు సాయినాథుడు చెప్పినట్లుగా ఈ చిన్న పనులు చేసుకోవడం వలన మన జీవితంలో అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. బిడ్డ, ప్రతిరోజు కూడా నిత్యము నువ్వు సూర్యోదయానికి ముందే నిద్ర లెగవాలమ్మా.
ఈరోజు ముఖ్యంగా నీకు అందులో కూడా గురువారం కదా, నాకు గురువారం అంటే ఎంతో ప్రీతికరం అని చెప్పి నీకు బాగా తెలుసు కదా. అదేవిధంగా ఈ రోజున నువ్వు నిత్యము అంటే ప్రతి గురువారము కూడా నువ్వు నా ముందు దీపాన్ని వెలిగిస్తూ ఉన్నావు కదా బిడ్డ. అయితే ఈ గురువారం రోజు నేను చెప్పినట్లు చెప్పిన విధంగా చేసుకో. ఇలా నువ్వు ఐదు గురువారాలు కనుక చేసుకున్నావు అంటే కనుక నీ జీవితంలో ఒక అద్భుతమే జరుగుతుంది బిడ్డ. ఈ విషయాన్ని నువ్వు జాగ్రత్తగా ఇప్పటి నుంచి విను తల్లి అని చెప్పి బాబావారు మనకు ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతున్నారు. తల్లి, నీవు చక్కగా ఈ రోజున బాబావారి పూజ చేసుకోవాలి అని ఎంతగానో అనుకుంటావు. అన్నింటినీ చక్కగా శుభ్రం చేసుకుని నీ పనులన్నీ ముగించుకుని పొద్దున్న పొద్దున్నే చక్కగా దీపం చేసుకుంటావు కదా. గడపలకు పసుపు రాసుకుంటావు, కుంకుమ బొట్లు పెట్టుకుంటావు. ప్రతి వారము అదే కదా తల్లి, గురు శుక్రవారాలు చేసుకుంటావు. పెట్టుకున్న తర్వాత నీకు ఇష్టమైన పుల్లతో నీ దేవుని మందిరంలో ఉన్న పటాలను అలంకరించుకుంటావు కదా. ఇలా ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత నువ్వు దీపాలను కూడా పెట్టుకుంటావు. రెండు రెండు ఒత్తులను కలిపి నాలుగు ఒత్తులుగా మార్చుకుని అటు రెండు ఒత్తులు ఇటు రెండు ఒత్తులు వేసుకుని రెండు ప్రమిదల్లో కింద తమలపాకును కూడా పెట్టుకుని నువ్వుల నూనె కానీ నీ దగ్గర ఏ శక్తి ఉంటే ఆవు నేతితో కానీ దీపాన్ని వెలిగించుకుంటావు కదా తల్లి. దీపాన్ని వెలిగించుకునే ముందు రెండు ప్రమిదల్లో కూడా ఒక లవంగాన్ని కూడా వేసుకునే ప్రయత్నం అయితే చేయి తల్లి. రేపు నీకు ఎంతగానో మంచి జరుగుతుంది. శుక్రవారమైనా చేసుకోవచ్చమ్మా. రేపు చక్కగా ఈ విధంగా లవంగాన్ని వేసుకుని దీపారాధన చేసుకుని నువ్వు ఈ దీపారాధన దగ్గర అంటే నా పాదాల దగ్గర, సాయినాథుని పాదాల దగ్గర ఒక రెండు రూపాయల బిళ్ళనైతే మాత్రం పెట్టుకో. ఈ రెండు రూపాయల బిళ్ళను సరిగ్గా ఈరోజు గురువారం మొదలు పెట్టుకుని ఈ విధంగా ఐదు వారాలు అక్కడే ఉంచుకున్న తరువాత ఈ ఐదు వారాలలో ఏదైనా సరే కానీ ఒక గురువారం నీకు కుదరకపోయినా లేదా ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ ఆ సమయం వచ్చి నీకు కుదరడం లేదు అనుకుంటే కనుక నీకు చేయడానికి కుదరకపోయినా కూడా తరువాత వారాన్ని లెక్క పెట్టుకుని చేసుకో. అయితే చేయటం అయితే గుర్తుంచుకో విషయాన్ని అయితే. ఈ విధంగా ఐదు వారాలు అనేవి నువ్వు చేసుకున్న తర్వాత ఐదవ వారం సాయంత్రం పూట ఈ రెండు రూపాయల బిళ్ళని తీసుకుని నువ్వు పర్సులో పెట్టుకుంటే కనుక, లేదంటే బీరువాలో ధనాన్ని బంగారాన్ని ఉంచుకునే దగ్గరైనా పెట్టుకున్నా, ధనాన్ని బంగారాన్ని ఉంచుకునే ఈ విధంగా పెట్టుకున్నా కూడా తరువాత ఖచ్చితంగా నీకు ఇరవై నాలుగు గంటల్లోనే రేపు శుక్రవారం చక్కగా నీకు డబ్బు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయమ్మా. ఎప్పటి నుంచో నీకు ఇవ్వని అంటే అప్పు నువ్వు ఇచ్చి ఇవ్వని వారు, వేధించేవారు, నీకు డబ్బు ఇవ్వకుండా ఏడిపిస్తున్న వారు కూడా స్వయంగా వచ్చి నీ చేతికైతే డబ్బులు అందించడము, లేదా నీకు చేస్తున్న బిజినెస్ కానీ వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో నీకు చాలా కలిసి వస్తుంది అని ఒక ఏదో ఒక విశేషం అయితే జరిగి నీకు ఖచ్చితంగా డబ్బు అనేది నీ చేతిలోకి అయితే వచ్చి చేరుతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది తల్లి. నువ్వు శ్రమ అనుకోకుండా రెండు రూపాయల బిళ్ళతో ఒక్క ఐదు వారాలు ఈ విధంగా చేసుకో. ఈ రెండు రూపాయల బిళ్ళను లక్ష్మీదేవి స్వరూపంగా భావించుకో తల్లి. ఈ గురువు శుక్రవారాల్లో చక్కగా పూజించుకోమ్మా. రెండు రూపాయల బిళ్ళను ఎల్లప్పుడూ కూడా నీ దగ్గరే ఉంచుకునే ప్రయత్నం అయితే చెయ్యి. ఈ విధంగా చేయడం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా జరిగిపోతాయి. ఎంతలే అని చెప్పి అనుకోకు బిడ్డ, ఎందుకంటే ఈ యొక్క రెండు రూపాయల పరిహారం అనేది ఎంతోమంది వారి జీవితాల్లో కొత్త వెలుగును చూపించిందమ్మా. అంత మాత్రమే కాదు తల్లి, ప్రతి శుక్రవారం కూడా సాయంత్రం సంధ్యా సమయంలో గడప దగ్గర ఎవరైతే కనుక చక్కగా ముగ్గును పెట్టుకుని రెండు పక్కల కూడా ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని పెట్టుకుని ఎవరైతే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పాత్రులవుతారో వారి ఇంట్లో ధనద్వారాలు అనేవి తెరుచుకుంటాయి బిడ్డ. ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో ఎవరింటి అయితే ధూపాన్ని వేస్తారో ఆ ధూపం వల్ల కూడా ఇంట్లో ఉండే చెడు శక్తులు, నకారాత్మక శక్తులు అంటారు కదా, ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి చక్కగా ఇంట్లో ఉండే నెగిటివ్ అనే ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోయి లక్ష్మీమాత యొక్క అనుగ్రహం అనేది ఈ నీ ఇంట కలుగుతుందమ్మా తల్లి. ఇవి వినడానికి అన్ని చిన్న చిన్న పరిహారాలే కదా బిడ్డ, కానీ చేసుకోవడానికి కొంచెం బద్ధకంగా భావిస్తూ ఉంటారు. కానీ వీటన్నింటినీ కూడా చక్కగా చేసుకోవడం వల్ల కేవలం రెండు మూడు వారాలలోనే మీ జీవితాలలో ఒక అత్యద్భుతమైనటువంటి మార్పు అయితే జరుగుతుంది. ఈ మార్పును చూసి ఎంతో సంబరపడిపోతారు, ఎంతో సంతోషపడిపోతారు. మీ ఇంట ధనద్వారాలు అనేవి తెరుచుకుని డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా జీవితం అంతా కూడా ఆనందంగా సంతోషంగా జీవించవచ్చు. కనుక ఈరోజు కనుక నువ్వు గురువారం మొదలు పెట్టుకుని కలిసి వచ్చింది కదా తల్లి, మే ఫస్ట్ కూడా ఈరోజు ఈ చిన్న కార్యక్రమాన్ని మొదలు పెట్టుకో. నీ జీవితంలో అద్భుతాలే జరుగుతాయి తల్లి. ఎంతలే అనుకుని నిర్లక్ష్యం చేయకమ్మా, ఇది నీ జీవితానికి ఒక నాంది లాంటిది అని చెప్పి గుర్తుపెట్టుకో అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా అంటే చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఎందుకంటే మన వెనుకటి రోజుల్లో మన అమ్మమ్మలు నానమ్మలు మనం గమనించి ఉన్నట్లయితే ప్రతి గురువారము లక్ష్మీవారంగా, ప్రతి శుక్రవారం కూడా ఒక పండుగ వాతావరణంలాగా చక్కగా పేడతోటి ఇల్లంతా అలు అలికి చక్కగా ముగ్గులు పెట్టుకుని పసుపు కుంకుమలతో అలంకరించుకుని ఇంటిని సంధ్యా సమయంలో దీపాలను పెట్టుకుని ఎంతో చక్కగా పండుగ వాతావరణంలాగా క్రియేట్ చేస్తూ ఉంటారు కదండి. వారికి డబ్బుకి అనేది సంబంధించి వెనుకటి రోజుల్లో ఎటువంటి దిగులు అనేది, చింత అనేది ఉండేది కాదు. చక్కగా పనులు చేసుకుని సాయంత్రానికి ఇంటికి వచ్చి ప్రశాంతంగా నిద్రపోయేవాళ్ళు. ధాన్యానికి కానీ, తిండికి కానీ, డబ్బుకు కానీ ఎటువంటి లోటు అనేది ఉండేది కాదు. ఆరోగ్యానికి కూడా ఎంత మాత్రము లోటు ఉండేది కాదు. ఎంతో సంతోషంగా ఆనందంగా జీవితాన్ని సాగించేవాళ్ళు. ఇప్పుడు కూడా ఇటువంటివి ఒక్కొక్కటి మన జీవితంలో మార్పులు చేసుకుంటూ ఉండడం వల్ల మన జీవితానికి అదృష్టం అనేది పడుతుంది అని చెప్పి ఈరోజు సాయినాథుడు చెప్పిన మాటలోని యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం మనందరికీ కూడా నచ్చింది కదూ, అర్థమైంది కదూ అని నేను అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంత మాత్రమే కాదండి, మీతో చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. నాకు నాకు ఎవరి ద్వారానూ తెలిసినా తెలియకపోయినా కూడా నేను ఎవరి దగ్గర ఇంత కూడా చూసి నేర్చుకున్నది నాకు లేదండి. నాకు సాయినాథుడే ప్రతి ఒక్కటి వేలు పట్టుకుని నడిపించారు ఫ్రెండ్స్. మీరు వీడియోల్లో చూస్తున్నట్లయితే గనక ఎన్నో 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 డెకరేషన్స్ బాబావారి దగ్గర ఈరోజు ఈ వీడియోలో చెప్పినవన్నీ కూడా అమ్మమ్మలు నానమ్మలు ఎవరు వాళ్ళ దగ్గర నేర్చుకున్నది కూడా కాదండి. నా జీవితంలో నాకు సాయినాథుడే ప్రతి ఒక్కటి నేర్పుకున్నారు. ఇప్పటి కాదండి, నేను ఎన్నో సంవత్సరాల నుంచి సాయినాథుని దగ్గర అన్నీ కూడా ఇవి చేసుకున్నవే మీతో నేను పంచుకుంటూ ఉన్నాను. ప్రతిరోజు కూడా బాబావారి దగ్గర నేను ఆ విధంగా శుభ్రపరచుకుని ప్రతిరోజు కూడా దీపాలు పెట్టుకుని నాకు సాయినాథుని మీద ఉన్న ప్రేమను వ్యక్తపరుచుకుంటూ ఉండేదాన్ని. కానీ బాబావారు నాకు అన్నీ కూడా సాయినాథుడే ప్రతి ఒక్కటి కూడా నేర్పారు అనే చెప్పాలి. ఎందుకు అంటే నాకు అవి తెలుస్తూ ఉంటుంది, ఆ బాబావారి అనుభూతి అనేది నాకు తెలుస్తుంది. ఎవరో చెబితేనో ఏదో చేస్తేనో నేను చేసుకోలేదండి. నాకు సాయినాథుడు సూచనలు ఇస్తూ ఉన్నట్లుగా అనుభవాలు కలుగుతూ ఉండేవి. ఆ విధంగానే నేను చేసుకున్నాను. నా జీవితం పూర్తిగా మారిపోయింది. సాయినాథుని సేవకే అంకితమైపోయింది. ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరూ మీరందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఈ వీడియోస్ ద్వారా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. మీ అందరూ కూడా చాలా కృపా దృష్టితో ఆలోచించి అర్థం చేసుకుంటారని ఆశపడుతూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు.